జ్యోతిష్య శాస్త్రరీత్యా గోచారం ప్రకారం ఏప్రిల్ మాసం సందర్భంగా జరగబోతున్న రవి యొక్క భారీ రాశి మార్పు ద్వాదశ రాశులలో ఒకటైన మేషరాశి వారికి ఎలా ఉండబోతోందో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అయితే ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే చూసి వెళ్ళిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ప్రతి నెల సూర్య సంక్రమణం జరుగుతుంది. అయితే ఈసారి ఏప్రిల్ మాసం పద్నాలుగవ తేదీ సోమవారం రోజు మేషరాశిలో సూర్య సంక్రమణం జరుగుతోంది. గత నెల రోజులుగా మీనరాశిలో ఉన్న రవి రాబోయే ముప్పై రోజుల కాలం పాటు మేషరాశిలో సంచారం చేస్తాడు. అత్యంత ప్రధానమైన రవి రాశి మార్పు కారణంగా మీ రాశివారు ఎటువంటి భారీ మార్పులను చూడబోతున్నారో ఇప్పుడు చూద్దాం. అయితే ఇక్కడ మనం ఒక ముఖ్యమైన విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ ఫలితాల యొక్క ప్రభావం మీ వ్యక్తిగత జాతకాన్ని అనుసరించి ఉంటుంది. మీ వ్యక్తిగత జాతకం బాగుండి మిగిలిన గ్రహాల యొక్క బలం కూడా బాగుంటే రవి అందించే వ్యతిరేక ఫలితాల ప్రభావం మీపై పూర్తిగా ఉండదు. అదేవిధంగా మీ పర్సనల్ హోరోస్కోప్ బాగా లేకపోయినా మిగిలిన గ్రహాల యొక్క బలం తక్కువగా ఉన్న రవి అందించే అనుకూల ఫలితాలను కూడా పూర్తిగా పొందలేరు. కాబట్టి ఈ అంశాన్ని గమనించుకొని జాగ్రత్తగా ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయండి. అప్పుడు అంతా శుభమే కలుగుతుంది. రవిగ్రహ రాశి మార్పు సందర్భంగా మేషరాశి వారికి జన్మంలోనే రవి సంచారం ఉంటుంది. ఈ కారణం చేత ఈ రాశి వారికి కోపం పెరుగుతుంది. కాబట్టి క్రోధాన్ని తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. టైం టు టైం భోజనం చేయడం అనేది కష్టసాధ్యమే అవుతుంది. కాబట్టి ఈ విషయంలో కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైన గొడవల్లో ఇరుక్కుపోయే ప్రమాదం ఉంది. మీపై నిందలు పడే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో మీకే తెలియకుండా శత్రువులు కూడా పెరిగిపోతారు. ఇంట్లో ఉంటే బయటకు వెళ్ళాలి అనిపిస్తుంది. బయట ఉంటే ఎప్పుడెప్పుడు ఇంటికి వచ్చేద్దామా అనిపిస్తుంది. అలాగే చికాకులు పెరుగుతాయి. ఆరోగ్యపరంగా కూడా జాగ్రత్తగా ఉండాలి. తలనొప్పి సమస్యతో బాధపడేవారు ఒక నెల రోజుల పాటు కేర్ఫుల్గా ఉండడమే మంచిది. గుండె సంబంధమైన జబ్బులు ఉన్నవారు కూడా జాగ్రత్తగా ఉండాలి. మేషరాశి వారు రవిగ్రహ అనుగ్రహం కోసం తప్పకుండా శివారాధన చేయండి. రాబోయే పది రోజుల కాలం పాటు మేషరాశి వారు దాదాపుగా అనుకూలమైన ఫలితాలనే పొందుతారు. ఉద్యోగం మారడానికి చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. పదవులకు సంబంధించిన అంశాలు కూడా చాలా వరకు అనుకూలంగా ఉన్నాయి. పై అధికారులు మిమ్మల్ని మెచ్చుకుంటారు. అలాగే నూతన వస్త్రాభరణాలను కొనుగోలు చేస్తారు. ఆర్థిక స్థితిగతులు మెరుగ్గా ఉంటాయి. జీవిత భాగస్వామి యొక్క సంపూర్ణ సహాయ సహకారాలు కూడా లభిస్తాయి. అయినప్పటికీ భార్యాభర్తల మధ్య చిన్నపాటి యుద్ధాలు తప్పకపోవచ్చు. ఒక్క మాటలో చెప్పాలంటే ఒకరోజు అనుకూలంగా ఉంటుంది, ఒకరోజు ప్రతికూలంగా ఉంటుంది. సంతానపరమైన అంశాలన్నీ చాలా బాగున్నాయి. సంతానాన్ని సక్రమ దారిలో పెట్టడానికి చేసే ప్రయత్నాలు చక్కగా కలిసి వస్తాయి. ఈ సమయంలో మీరు మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. అలాగే ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధను కలిగి ఉంటారు. కాకపోతే ఈ పది రోజుల కాలం పాటు మేషరాశి వారు తప్పకుండా గొడవలకు దూరంగా ఉండాలి. కోపాన్ని అదుపులో పెట్టుకోవాలి. ఎదుటివారి దగ్గర మీ ఎక్స్ప్రెషన్స్ ఏవి బయటపడకుండా చూసుకోండి. ఇలా కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే ఈ పది రోజుల కాలం మీకు చక్కటి అనుకూలమైన ఫలితాలనే ఇస్తుంది. విద్యార్థులకు కూడా కాలం అనుకూలంగా ఉంది. ఈ సమయమంతా కూడా మేషరాశి వారు ప్రతిరోజు తప్పకుండా శ్రీరామ రక్షా స్తోత్రాన్ని పారాయణం చేయండి. జాతకరీత్యా ఉండే రవిగ్రహ దోషాలు తొలగిపోయి సూర్యానుగ్రహం ప్రాప్తించి మనకు జీవితంలో విజయం దక్కాలి అన్న, అలాగే చక్కటి ఆరోగ్యం ప్రాప్తించాలి అన్న తప్పకుండా ఈ చిన్న పని చేయండి. ఎవరైతే బియ్యపు పిండితో నెయ్యి దీపం వెలిగించి సూర్యాష్టకం కానీ లేదా ఆదిత్య హృదయ స్తోత్రాన్ని కానీ పారాయణం చేస్తారో వారికి సూర్యదేవుడి అనుగ్రహం కలిగి పట్టిందల్లా బంగారంగా మారి విజయం, ఐశ్వర్యం మరియు ఆరోగ్యం అన్నీ ప్రాప్తిస్తాయి. కాబట్టి తరచూ ఇలా చేస్తూ ఉండండి, సూర్యానుగ్రహం పొందండి. వివరంగా చెప్పాలంటే మహావిష్ణువు ముందు ఒక మంచి ముగ్గు వేసి దానిపై గోధుమ పిండితో చేసిన ప్రమిదను పెట్టి నెయ్యి పోసి ఏడు వత్తులు కలిపి ఒకే కాంతి వచ్చేలా దీపం పెట్టి ఎర్రటి పుష్పాలను స్వామివారికి సమర్పించి సూర్యుడిని తలుచుకుని సూర్యాష్టకం లేదా ఆదిత్య హృదయ స్తోత్రం పారాయణం చేయాలి. ఇలా చేయడం వలన శత్రుజయం కలుగుతుంది, ఆరోగ్యం ప్రాప్తిస్తుంది, విజయం దక్కుతుంది, ఇల్లంతా ఆనంద నిలయం అవుతుంది. ఇలాంటి సమాచారం ప్రతిరోజు మీకు వీడియో రూపంలో అందాలంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ బటన్ని యాక్టివ్ చేసుకోండి.